సో కాబట్టి మనము ఈ యొక్క ఏదైతే శిక్షణ కార్యక్రమంలో నేర్చుకుంటున్నామో, పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే విషయాల గురించి మనము చర్చ పెట్టడం జరిగింది. అనేక రకాల అభివృద్ధులు ఉన్నాయి. శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి.
హాయ్, హలో అండి, నా పేరు లత. ప్రస్తుతం కందుకూరు పట్టణంలోని బాయ్స్ హై స్కూల్ విద్యార్థులకు ఉన్నత విద్యను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గత 3 రోజుల పాటు అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ రోజు రెండో రోజు ఎలాంటి శిక్షణ అందిస్తున్నారు సూపర్వైజర్ గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే మేడం.
నా పేరు ఎస్కే షకీలా బేగం, కందుకూరు అర్బన్ ప్రాజెక్ట్ సూపర్వైజర్.
చెప్పండి మేడం, అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు కదా, దీని మీద మీ అనుభవం?
మనకు సాల్ట్ అనే దాని మీద అంటే ఇంతకుముందు ఫస్ట్ ఏంటంటే మనకు 6 to 3 year, 3 to 6 years పిల్లలకు మనకు మామూలుగా ప్రీ స్కూల్ యాక్టివిటీస్ వీటి మీద మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు 2022 న్యూ విద్యా విధానం ప్రకారంగా మనకేంటంటే 0 to 8, 0 నుంచి 8 సంవత్సరాల పిల్లల వరకు మనము ఈ కార్యక్రమం జరపాలని చెప్పని అక్కడ వచ్చేసి 5+3+3+4 అనే అంశం మీద మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. 5+ అంటే PP1 PP2 plus ప్రాథమిక పాఠశాలకు సంసిద్ధత, తర్వాత వచ్చేసి 1 2, తర్వాత 3 4 5, తర్వాత 6 7 8, తర్వాత 4 వచ్చేసి 9 10 0 1 0 2 అనే కార్యక్రమం మన దృష్టిలో పెట్టుకొని కొత్త విద్యా విధానం 2022 ప్రకారంగా ఇప్పుడు మనకు వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది బాయ్స్ హై ZPHS boys స్కూల్లో మనము ట్రైనింగ్ తీసుకుంటున్నాము. ఈ సెంటర్కి వచ్చేసి ఈ సెషన్ ఇక్కడ 60 మంది అంగన్వాడీ కార్యకర్తలు కందుకూరు అర్బన్ ప్రాజెక్ట్ నుంచి A and B sector నుంచి అటెండ్ అవుతున్నారు. ఈ కార్యక్రమంలో మన ప్రధాన పాత్ర మన ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసి రిసోర్స్ పర్సన్స్ 4 ఉంటారు. 1 వచ్చేసి ఎస్కే షకీలా గారు, 2 లక్ష్మీదేవి గారు, తర్వాత వచ్చేసి వేరే రిసోర్స్ పర్సన్స్ వచ్చేసి Ramesh sir and SK Badesaheb sir. వీళ్ళందరూ కలిసి ఈ 60 మంది టీచర్లకు ఈ ప్రోగ్రామ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే సార్. చెప్పండి సార్, శిక్షణా తరగతులు జరుగుతున్నాయి కదా, అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా తరగతులు జరుగుతున్నాయి కదా, దీని మీద మీ అభిప్రాయం?
సార్, మరి మేము మొట్టమొదటిగా తిరుపతిలో ట్రైనింగ్ అయ్యాం. మాకు డిఆర్పి ట్రైనింగ్ ఇచ్చారు. మేము వచ్చేసి 6 డేస్ ఈ ట్రైనింగ్ ఇవ్వాలి. మొత్తం అర్బన్కి వచ్చేసి దాదాపు నీళ్ళు 55 మెంబర్స్ ఇక్కడ ఉన్నారు సార్, 59 ఉన్నారు. వాళ్ళకి డైలీ 50 డేస్ డైలీ ప్రోగ్రామ్ మేము కంప్లీట్ చేస్తూ ఈ సెక్షన్ జరుపుతూ ఉన్నాం. అంతే.
నాకైతే ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పిల్లల్ని ఎలా రాబట్టుకోవాలి, స్కూల్కి వాళ్ళని ఎలా అలవాటు చేయాలి, వాళ్ళకి ఎలా నేర్పించాలి, మొత్తం A to Z నేర్పిస్తున్నారు. బాగా చెప్తున్నారు. ట్రైనింగ్ అయితే చాలా బాగుంది. చెయ్యాలని కూడా ఎలా నేర్చుకోవాలి, మా నైపుణ్యాన్ని వీళ్ళు బయటకు తీస్తున్నారు. వాళ్ళు చాలా మంది సైలెంట్ ఉన్న వాళ్ళు కూడా ప్రభావితం చేస్తున్నారు. మేము కూడా చాలా యాక్టివ్ గా ఈ ట్రైనింగ్ వల్ల చాలా చాలా మంది యాక్టివ్ అయ్యాము. మాట్లాడలేని గమ్మునున్న వాళ్ళు కూడా మాట్లాడగలుగుతున్నాము. మాకైతే ఈ ట్రైనింగ్ అయితే చాలా ఉపయోగం ఉంది, చాలా బాగుంది.
చెప్పండి మేడం, ఈ శిక్షణా తరగతులు జరుపుతున్నారు కదా, మీరు ఏం నేర్చుకున్నారు ఈ తరగతుల్లో?
మీరు మాట్లాడారా?
ఈ శిక్షణా తరగతులు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఇంతకుముందు మేము ఏంటంటే 3 to 6 అని చెప్పని 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలకి మాత్రమే చదువు చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మమ్మల్ని తీసుకెళ్ళి మామూలుగా స్కూళ్ళల్లో కలుపుతున్నారు. ఈ కలిపేటప్పుడు ఏంటంటే అక్కడ ఈ పిల్లలకు కూడా మేము చెప్పాల్సి వస్తుంది అనమాట. 1, 2, 3 కూడా ఆ స్కూళ్ళల్లో మమ్మల్ని అనుసంధానం చేస్తున్నారు.
లక్ష్మీదేవి
మా పిల్లలు వాళ్ళు మేమందరం ఇప్పుడు కలిసి పని చేయగలుగుతున్నాం అనమాట. మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి ఆటపాటలతో కూడినటువంటి విద్య అందించాలని చెప్పని మాకు ఇచ్చే ట్రైనర్లు కూడా మా షకీలా మేడం, లక్ష్మీదేవి మేడం, రమేష్ సార్ అయితే చాలా బాగా చెప్తున్నారు క్లాస్. మాకు చాలా బాగా అర్థమవుతుంది. మేము ఇవన్నీ మళ్ళీ ఇక్కడ నుంచి నేర్చుకొని ఇంతే బాగా మేము వెళ్ళి మళ్ళీ మా అంగన్వాడీల్లో మా పిల్లలకి మేము చెప్పి వాళ్ళని మేము చాలా మంచిగా తీర్చిదిద్దాలనే ఆలోచనలో మేమైతే చాలా బాగా వింటున్నాం, చాలా బాగా నేర్చుకుంటున్నాం. మాకు ఇక్కడ వసతులు కూడా అన్ని చాలా బాగున్నాయి.
నమస్తే మేడం గారు, నా పేరు కేపీ రమేష్. నేను ఎన్పిపిఎస్ పాలకూరులో పనిచేస్తున్నాను. ఈ జ్ఞానజ్యోతి 6 రోజుల శిక్షణ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ రిసోర్స్ పర్సన్ గా నిర్వహిస్తున్నాము. సో ఈ అంగన్వాడీ టీచర్లకు జరిగేటటువంటి శిక్షణ కార్యక్రమం చాలా కీలకమైనది. ఎందుకంటే ప్రతి పిల్లవాడికి పునాది అభ్యసనం అనేది చాలా ముఖ్యమైనటువంటి దశగా భావిస్తాము. అందులో భాగంగా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమానికి కోర్స్ డైరెక్టర్ గా గారు వ్యవహరిస్తున్నారు. రిసోర్స్ పర్సన్స్ గా మన షకీలా మేడం గారు, అదేవిధంగా లక్ష్మీదేవి మేడం గారు, బడీన్ సాహిబ్ గారు వ్యవహరిస్తున్నారు. సో ఈ 6 రోజుల శిక్షణ కార్యక్రమంలో పిల్లల యొక్క మనస్తత్వం ఏంటి, పిల్లల యొక్క స్వభావం ఏంటిది, పిల్లలు ఎలా నేర్చుకుంటారు, మరి ఎటువంటి కృత్యాలు ఇవ్వడం ద్వారా పిల్లల్లో మరి నైపుణ్యాలు పెంచవచ్చు అనే సమాచారం మొత్తం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ శిక్షణ కార్యక్రమాలు ఇక్కడ తీసుకొని మరి పాఠశాలల్లో విజయవంతంగా చేస్తే అంగన్వాడీ కేంద్రాలు అద్భుతమైనటువంటి కేంద్రాలుగా రూపొందించాలనే ప్రభుత్వమైన ఉద్దేశంతో ఈ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి ఈ శిక్షణ విజయవంతం అవుతుందని మేము ఆశిస్తున్నాం.
విన్నారు కదండి ఇంతవరకు చెప్పిన అంగన్వాడీ కార్యకర్తలు, మన ఎంఈఓ గారు, టీచర్స్ గారు విద్యను ఎలా పిల్లలకి అందించాలి అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విద్యను శిక్షణ తరగతులుగా తీసుకొచ్చినందుకు మీరు కూడా మీ పిల్లల్ని ఎలా ఉపయోగపడాలి, ఎలాంటి విద్యను అందించాలి అని ఈ యొక్క శిక్షణ తరగతులు మీరు కూడా నేర్చుకొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.